మీరే కట్టుకోవాలి ఇంకా నేను ఇచ్చిన దాంట్లో మొదలు. ఉందా మరి? కార్డు సెపరేట్
చేస్తే రెండు కార్డులు వస్తాయి.
అది చేయండి, చేపించండి, చేపించు చేపించి పెన్షన్.
చేస్తాం చేస్తాం అక్క. ఆ పెన్షనే మాకు ఆ పెద్ద కొడుకు అంటున్నారు అప్పుడు ముసలి వాళ్ళందరూ. మాకు పిల్లకాయలు ఉన్న పిల్లకాయలు ఉన్నట్టు కాదయ్యా.
నువ్వు ఇంకా ఎక్కడికి తీసుకుపోతున్నావు?
లాస్ట్ ఉందక.
మీటింగ్, మినిస్టర్లు అందరూ వస్తున్నారు, మీటింగ్ ఉంది నాకు.
ఆ?
పెన్షన్ వస్తుందమ్మా?
నిల్చుకో. ఆ.
ఊరే స్పెషల్గా ఉందన్నా. నువ్వు మొత్తం అందరికీ ట్యాగ్లు వేసేసి.
ఊర్లో కాలనీ
కాలనీలో ఎన్ని ఉన్నాయి?
ఏడన్నీ
పలకరించేసి పోతా ఉంటారు.
ధనం हजार चार हजार देता है ना पैसा तुमका? हाँ हाँ లేవు పత్రాలు లేవు.
ఆమెకేం తెలుగు రాదు, హిందీ మాట్లాడుతున్నావు.
నా రాజుకా తక్కువ ఏడే ఉండేది ఆయన భాషలో చెప్తేనే అర్థం.
ఎక్కడి నుంచి వచ్చినావా?
ఇదే లాస్ట్ అక్క.
అక్క చేత వాకింగ్ చేపిస్తున్నారా లేదంటే ఇదే ఎత్తుకు ఊరాతున్నాక అయిపోయింది లాస్ట్.
అది ఏడకే ఏడకే లాస్ట్.
రైట్, దూరంగా చెప్పు.
గడ్డ పార వేసేస్తుంది మనం మాట చెప్పామంటే అటు ఇటు కదలలేదు.
నీళ్ళ ఇవి
లేవు. దా రా, నువ్వు నిల్చుకో.
పిల్లలున్నారమ్మా?
దారా అటు నిల్చుకోమ్మా పాప,
తల్లికి వందనం వచ్చిందా? ఎంతమంది?
ఎటు మేడం మేడం ఎటు తిరగండి మేడం.
పాప అటు నిల్చుకో.
ఇంకా
ఓకే మేడం.
అత్తమ్మోళ్ళకి పెన్షన్ వస్తుందా? దామ్మా దా
అట్లా
దా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నచ్చిందా?
నేను నచ్చానా?
చంద్రబాబు నాయుడు, ఆగు నువ్వు, నేను అడగను. చంద్రబాబు నాయుడు బాగా చూసుకుంటున్నాడా? అందరినీ ఊరంతా బాగా చూసుకుంటాడా? పనులు చేస్తాడా? సరే
మాకు ఈ కాలువ జీవించము.
అది నేను చెప్పా నిన్న, అక్కోసం అడగమని చెప్పి అందుకు మీకు చెప్పండి.
కాలువ
సరే, ఆయనతో చెప్పి చేపిద్దాంలే, సరేనా? సరే సరే అమ్మా.
అక్క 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 అక్క, ఇద్దరు ముసలోళ్ళు, ఇద్దరు ముసలోళ్ళు.
ఏం పెద్దమే దా.
అమ్మా నమస్తే. ఏంది ఇది?
నా బిడ్డకన్యాయం జరిగి మేము తట్టుకోలేకున్నాం. ఇదిగో నా
స్థలం ఇదే
ఇల్లు వచ్చినప్పుడు చెప్పుకున్నాం
పెట్టారు, ఎన్రోల్ చేస్తారు కదా, చేపిరా.
చేయలే అంటే వస్తుంది తొందరగా, అప్పుడే రాదు.
ఏమీ లేదు, ఏమీ లేదు తల్లి.
ఇచ్చేది కాదమ్మా, రాసుకున్నారా?
రాసుకున్నారు. అప్లికేషన్ పెట్టారా అని అడుగుతున్నది. అది
చూడండి సార్, చెప్పు పేరు చెప్పు.
ఇదో పట్టుకో.
అమ్మ బాగున్నారా? పెన్షన్ వస్తుందా? వస్తుందా? ఇంకేమైనా కావాలా? నీకు కూడా ఇల్లా సార్?
ఇల్లు చెప్పుకున్నాం లెక్క అక్క, నేను చూస్తాను అక్క ఖచ్చితంగా.
ఇక్కడ కూడా ఒక ఇల్లు. సరే, నువ్వు చూస్తే నన్ను ఎందుకు అడుగుతున్నారు
నేను నిన్న కూడా చెప్పొచ్చా, నీ ఇల్లు నేను నాది బాధ్యత.
కదా? ఆయన చూసి కట్టిస్తే నన్ను అడగరు కదా మీరు, ఇన్ని రోజుల నుంచి కట్టికుండా.
తెలుగుదేశం పార్టీ నాయకులు మీ ఇంటికి వచ్చి ప్రభుత్వం మొదటి సంవత్సరంలో చేసిన సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలు వివరించారా? కరపత్రం ఇవ్వకుండా వివరించారు అయితే ఒకటి నొక్కండి. మా వద్దకు రాలేదు అయితే రెండు నొక్కండి. కరపత్రం ఇచ్చి వివరించారు అయితే మూడు నొక్కండి. ఈ సందేశాన్ని.
వెరీ గుడ్ సార్, అదే పనిలో ఉంటారు. చెప్పండి అమ్మా, నచ్చిందా? కట్టిస్తాంలే, ఇల్లు పెట్టండి. ఇప్పుడు రాబోయే రోజుల్లో కట్టిస్తాం, సరేనా? తెలుగుదేశం ప్రభుత్వం నచ్చింది కదా, నాలుగు వేలు పెన్షన్ వస్తుందా మీకమ్మా?
నువ్వు పట్టుకో
నాలుగు వేలు పెన్షన్ వస్తుందా? వస్తుందా? రైట్ రా, నిలబడుకో.
పో రా, మంచుకో.
దా తీసుకోండి.
ఫస్ట్లో అంతా రాలేదు మనం కదా.
అటు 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 అటు.
మా అమ్మలో పెద్దమ్మలో అవ్వలో
సరే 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 అమ్మా.
ఎట్ట కావాలంటే
అర్థమైంది అడగ
వాయిస్
ఆపుదాను నేను.
వాయిస్ ఇస్తున్నారా?
కంటిన్యూషన్
వాయిస్ కూడా కంటిన్యూషన్ పెట్టు. లైవ్ ఎట్టన్నా అందంగా ఉంటుంది.
అన్ని చేసేస్తాడు, కానీ ఎక్కడ తేడా కొట్టి నూట యాభై ఒకటి
నూట పదే
అసలు రాదే.
బా, నువ్వు వేస్తుంటావు నువ్వు బా.
ఆ పేపర్ సీఎం రిలీఫ్ ఫండ్ పెడతాం. ఇది కూడా
ఇదే పంచుతున్నా. అవును, దాని దాని గురించి
సమస్య నీకు
మన ప్రోగ్రాంలో ఉండగానే అదే కాల్ వచ్చింది.
ఇస్తే ఒక క్షణం ఆపనక వాళ్ళకి గవర్నమెంట్ నాలుగు వేలు నెల నెల పంపించేస్తా అంతే.
సరే చూడు ఇప్పుడు.
చూసా ఏం చెప్తారు? మాట ఒక్కటి కూడా చెప్పవు.
చూడండి
ఓల్డ్ స్టూడెంట్స్ దగ్గర చూడండి అమ్మా. ఒకసారి
స్పెషల్గా అమెరికా తెప్పించాడు.
పడిపోయేటట్టుంది. అన్ని అక్కడ పనులు చేస్తాడు ఆయన. ఎక్కడ ఇరిగిపోయింది తెచ్చి అమెరికా అంటాడు. చూడు ఎన్ని డెకరేషన్లు తీయనా నువ్వు. నేను పోవాలన్నా, డిఆర్సీ మీటింగ్ ఉంది. స్టార్ట్ అయింది డిఆర్సీ మీటింగ్.
అమ్మ పదకొండు గంటలకు.
అదే ఇంటికి వెళ్ళి వెళ్ళాలి కదా. వాళ్ళే వాళ్ళకి కనపడాలి. కుర్చీలేయండి. ఏం లేదులే, ఆల్రెడీ మాట్లాడేసాను కదా, ఏముంది.
సుపరిపాలనలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతమ్మ మేడం గారికి, అదేవిధంగా కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా కళ్యాణ్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, ఓల్డ్ సింహం ఓల్డ్ సింహం వీరేంద్ర నాయుడు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన ప్రభుత్వం చేసే కార్యక్రమాలని ప్రజలకు వివరించి, అదేవిధంగా ప్రజలు ఇంకా ఏమైనా సమస్యలుంటే తెలుసుకునే దానికి, అదేవిధంగా
మండలాధ్యక్షుడు పక్కన
సారీ ఫస్ట్ టైం రాబట్టి మర్చిపోయాను, మండల పార్టీ అధ్యక్షులు పవన్ కుమార్ రెడ్డి గారికి, ఏకొల్లు పవన్ కుమార్ రెడ్డి గారికి క్షమించాలి.
డిసి దయాకర్ రెడ్డి గారికి, డిసి దయాకర్ రెడ్డి గారికి,
డిసి దయాకర్ రెడ్డి గారికి,
Z P chairman, vice chairman,
sorry sorry అన్ని మర్చిపోయాను. సభకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకి, కార్యకర్తలకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సుపరిపాలన కార్యక్రమానికి, ముందడుగు కార్యక్రమానికి ఈ మన గ్రామానికి చేసిన ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి గ్రామంలో పెన్షన్లు ఇచ్చాం, అదేవిధంగా తల్లికి వందనం ఇచ్చాం, అదేవిధంగా రేపు గ్యాస్ సిలిండర్లు కూడా గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వడం జరిగింది, ఉచిత గ్యాస్ సిలిండర్లు. అదేవిధంగా రేపు పదిహేనో తారీఖు నుంచి మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు రైతుకి రైతు భరోసా, అన్నదాత సుఖీభవ రేపు ఆగస్టు పదిహేను నుంచి సమస్యలుంటే గ్రామాల్లోకి వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి ఎవరికైనా పెన్షన్లు రాలేదంటే ఎందువల్ల రాలేదు అనేది తెలుసుకొని ప్రభుత్వానికి నివేదిక సమర్పించమని, ఇళ్లు లేని వాళ్ళకి ఇళ్లు, స్థలాలు లేని వాళ్ళకి స్థలాలు అన్ని కూడా ఇవ్వమని చెప్పడం ముఖ్య ఉద్దేశంగా ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేలందరినీ గ్రామ గ్రామాల్లో తిరిగి చేయమని చెప్పడం జరిగింది. ఎవరు? మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు. కాబట్టి ప్రతి విలేజ్ లో కూడా అక్క తిరుగుతూ సమస్యలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఆయన దృష్టికి మేము కొన్ని సమస్యలు తీసుకుని వెళ్తున్నాం. ముఖ్యంగా ఈ కాలనీలో డ్రైన్ కొద్దిగా సమస్య ఉంది. ఆ డ్రైనేజ్ సమస్యని మీరు ఖచ్చితంగా పరిష్కారం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మూలకట్ట సంఘం గిరిజన కాలనీలో మాకు గత ముప్పై సంవత్సరాల నుంచి ఒక రోడ్డు మీద ఒక ఇరవై ఇరవై ఐదు ఇళ్లు అట్టే ఆగిపోయినాయి. కొన్ని లోపలున్నాయి. వాళ్ళు ఇప్పుడు పెళ్లిళ్ళు అయిన తర్వాత కొంతమంది ఆ రైతు పొలం కూడా ఇచ్చేదానికి సిద్ధపడ్డాడు. ఆ రైతుతో మాట్లాడి మన గవర్నమెంట్ ప్రభుత్వం ఆ కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు తప్పకుండా మా గిరిజన కాలనీకి ఒక నలభై నలభై మందికి ఇళ్ల స్థలాలు ముఖ్యంగా లేవు. ఆ నలభై మంది కూడా ఖచ్చితంగా చేయాల్సిందిగా మీ దృష్టికి తీసుకొని వస్తున్నాం. అదేవిధంగా ఇల్లు కొంతమందికి ఇల్లు అవసరం ఉంది. అంటే వాళ్ళ పెద్దోళ్ళు సంపాదించిన స్థలాలు ఉన్నాయి, కానీ ఇల్లు కట్టుకోలేకపోతున్నారు. ఆ ఇల్లు కూడా మీ మీ టైంలో ఆ ఇల్లు వాళ్ళని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా మా ఊరు అంతా సైడ్ డ్రైన్స్ లేవు ఊరు పూర్తిగా. ఎందుకంటే ఏదో ఒక మెయిన్ విలేజ్ లో మెయిన్ కాలువ తప్ప ఇంకెక్కడ అడ్డ వీధులకు కానీ ఎక్కడ డ్రైన్స్ లేవు. ఎందువల్ల లేవంటే మేము ఆ రోజుల్లో తర్వాత ఈ కాలనీలో ఇళ్లకి ఆ రోజుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఇది ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. కానీ వీటికి పట్టాలు అనేది ఇవ్వకుండా ఇళ్ల స్థలాలు కేటాయించారు. కాబట్టి ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని తప్పకుండా మీరు కూడా మీరు చేస్తారని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మాకు మీరు మా ఊరికి వచ్చుంటే ఇంకా కొన్ని సమస్యలు చెప్పుండేవాడిని. ఈ కాలనీ కాబట్టి ఈ కాలనీలో కొన్ని సమస్యలే చెప్పి చెప్తా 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 చెప్తా. మేము నా ఎక్కువ కోరికలు కోరుకుంటే కిషోర్ బాబు లాగా నేను అడగలేదు. ఇప్పుడు ఆయన కొలిమిట్టిపాలెం వాళ్ళ మాదిరిగా నేను అడగలేదాక మీరు కోపంగా చూడబాకండి. నమస్కారం మీకు. మీరు కొంచెం తప్పు.
మీ పుణ్యాన మాకు బడి నిలబడిందమ్మా, మీ పుణ్యాన మాకు బడి నిలబడింది.
అందరికీ నమస్కారం.
పోతా ఉండిందమ్మా, మీ వల్ల మాకు మళ్ళీ నిలబెట్టారు మీరు మా రెడ్డి గారి ద్వారా.
బడే
బడమ్మా తీసైపోతున్నారు తల్లే.
పోన్లే,
ఇప్పుడైనా ఒక దాన్ని బాగా చేయించండి అమ్మా.
చేపిస్తాం చేపిస్తాం. అందరికీ నమస్కారం. ఈ రోజు వాళ్ళందరూ జుల్లేసి నిలబడుకున్నారు, మీరంతా అడ్డా ఉండాలి. అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో సోమరాజు భాగంగా సోమరాజుపల్లి గ్రామంలో ఉన్న మొత్తల కాలనీకి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన రావడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మొత్తల కాలనీ ప్రజలకి, ముఖ్యంగా ఈ ఊరు సర్పంచ్ ఏం పేరు దేవ్ రాలేదు సర్పంచ్ సర్పంచ్ గారికి, అలాగే చంద్రమోహన్ అన్నకి, ఇక్కడున్న తెలుగుదేశం నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అమ్మ గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, అలాగే ఇక్కడ ఉన్న తెలుగుదేశం చెన్నన్న అన్న రా అన్న ముందుకు రా. చంద్రబాబు అన్న ఒక్కడే కాదు, ఇక్కడ చెన్నన్న కూడా ఉన్నారు, ఇద్దరు ఉన్నారు నాయకులు ఇక్కడ. ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానన్న. ఈరోజు సమయాభావం లేనందువల్ల తక్కువ టైంలో ఈ కాలనీ మాత్రమే తిరిగేసి వెళ్తున్నాను. మళ్ళీ నేను సోమరాజుపల్లి గ్రామానికి కూడా వస్తాను. ఆ ప్రోగ్రామ్ చాలా రోజుల నుంచి పోస్ట్పోన్ అవుతుంది. అక్కడ వాటర్ ప్లాంట్ ఇచ్చున్నాం, అది ఓపెనింగ్ కి అప్పుడు వచ్చినప్పుడు కొంచెం టైం ఉంటుంది. ఈ రోజు ముఖ్యంగా ఈ కారణం ఏంటంటే మీకు ఎన్నో మాటలు ఇచ్చి బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని మీకు ఈ పథకాలు ఇస్తామని చెప్పి మీకు అందరికీ చెప్పడం జరిగింది. పదమూడు నెలల తర్వాత దాంట్లో ఇంచుమించు ఎనభై పర్సెంట్ దాకా ఇచ్చాము అనే గొప్ప దీంతో చంద్రబాబు నాయుడు గారు మీ అందరి మధ్యలోకి వెళ్ళి కనుక్కొని అసలు మీకు అన్ని అందినయా లేదా, అందకపోతే ఎందుకు అందలేదు, మీ గ్రామంలో ఉన్న సమస్యలేంటి, మీ సమస్యలేంటి, మీకు ఏది కావాలి, పెన్షన్ కావాలా, ఇల్లు కావాలా, గ్యాస్ సిలిండరా, ఉద్యోగమా, ఇలాంటి ఆప్షన్లు పెట్టి మీ అందరి దగ్గరికి పంపించడం జరిగింది. ఆ కేఎస్ఎస్ దగ్గర నుంచి క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, కో కన్వీనియర్లు, తర్వాత కన్వీనియర్లు, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి ప్రతి ఇంటికి తిరగడం జరిగింది. అందరికన్నా ముఖ్యంగా మనం లక్ష ఇరవై ఏడు వేల ఇల్లులు ఆల్రెడీ పూర్తి చేసుకోవడం జరిగింది. ఇటువంటి కార్యకర్తలు నా నాకు అండగా ఉన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మనము ఏదైతే చెప్పామో అదే విధంగా ఒకటో తేదీకంతా నాలుగు వేలు పెన్షన్, దివ్యాంగులకి ఆరు వేలు, డిజేబుల్డ్ వాళ్ళకి పదిహేను వేలు వస్తుంది. దీపం టూ పథకం కింద ఉచిత సిలిండర్లు వస్తున్నాయి. అలాగే తీర ప్రాంతమైన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మత్స్యకారు భరోసా పదివేల నుంచి ఇరవై వేలకి రావడం జరిగింది. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యమైన పథకం మనకి తల్లికి వందనం. ప్రతి తల్లి ముఖంలో ఆనందం, పిల్లల ముఖంలో ఆనందం చూడగలుగుతున్నాం ఈ రోజు. అన్నిటికన్నా ముఖ్యంగా ఎక్కడికన్నా వెళ్ళి, అమ్మ మీరు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ముగ్గురికి తల్లికి వందనం వచ్చింది కదా, ఆ డబ్బులు ఏం చేస్తారంటే మా పిల్లలకి సైకిళ్ళు కొనిచ్చామమ్మా అని చెప్తున్నారు స్కూల్కి వెళ్ళడానికి. కాబట్టి ఇవన్నీ వాళ్ళు ఎంతో సంతోషంగా మాతో పంచుకుంటున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకా కూడా మనం ఏ ఏ మాటలు ఇచ్చినామో, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది, దానంతా సరిదిద్దుకుంటూ ముందుకు వస్తున్నాం. అలాగే మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు విద్యా రంగంలో సంస్కరణలు తీసుకొస్తూ ఇప్పుడే చెప్పారు, అన్న మా స్కూల్ ఇక్కడ నిలిపారమ్మా అని, ఆ స్కూల్లో ఏమేమి వసతులు కావాలో కూడా అన్ని తొందరలో ఏర్పాటు చేస్తామని చెప్పి మీ గ్రామస్తులకి, ఇక్కడ కాలనీ వాసులకి మాటిస్తున్నాను. అదేవిధంగా ఎంతో గుంటలున్న రోడ్లు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో పల్లె పండుగతో గుంటలన్నీ పూడ్చుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కడైనా ఊర్లలో సీసీ రోడ్లు, డ్రైనేజ్, ఇక్కడ ముఖ్యంగా ఊరంతా డ్రైనేజ్ ప్రాబ్లం ఉందన్నారు. ఈసారి వచ్చే మనకి డబ్బులు వచ్చేటప్పుడు ఏదైనా ఫిఫ్టీన్ ఫైనాన్స్ కానీ ఎన్ఆర్జీఎస్ కానీ వచ్చినప్పుడు ఈ ఇల్లు ఇళ్ళ స్థలాలు స్థలాలు ఉండి ఇల్లు కట్టుకోలేని వాళ్ళకి దానికి కూడా ఆ వసతి కూడా కల్పిస్తామని చెప్తున్నాం. ఎందుకంటే మనం వచ్చి పదమూడు నెలలే అయింది, మనకి ఇంకా నాలుగేళ్లు ఉంది. ఈ టైంలో మీకు ఇచ్చిన మాటలన్నీ తప్పకుండా తీరుస్తాం. ఎంఆర్ఓ గారిని, ఎంపీడీఓ గారిని ప్రతి గ్రామంలో డ్రైవ్ పెట్టి వాళ్ళకి ఏమేం కావాలో ఆల్రెడీ మనం ఇప్పుడు మ్యాపింగ్ లో నోట్ చేసుకున్నాం. బట్ మీరు కూడా రిటర్న్ లో నోట్ చేసుకోవాలని చెప్పి, ఎన్రోల్ చేయించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా అరేంజ్ చేసిన చంద్రమోహన్ అన్నకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ గ్రామస్తులకి అందరికీ ఎప్పుడూ అండగా ఉంటామని, మీరు కూడా మాతో ఇలాగే ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అక్క అక్క.